పల్నాడు జిల్లా అమరావతి మండలం రానున్న అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని సమస్యాత్మకమైన గ్రామాలలో బిఎస్ఎఫ్ ఫోర్స్ తో కవాతు నిర్వహించడమైంది. ఇక అందులో భాగంగా ఈ రోజు అమరావతి మండలంలోని ఎనికేపాడు గ్రామం మరియు ఉంగుటూరు మరియు లేమల్ల గ్రామాలలో కవాతు నిర్వహించడమైంది. ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో తాము ఓటు హక్కు వినియోగించుకోవాలని వారికి భరోసా ఇవ్వడానికి, వారికి తగిన రక్షణ కల్పిస్తామని నమ్మకాన్ని కలగచేయడానికి ఈ కవాతు నిర్వహించడమైంది. ఇక ఇందులో అమరావతి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఏవి బ్రహ్మం మరియు ఎస్ఐ ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
ఏ సార్, ఊళ్ళన్నీ తిప్పాలా? ఊళ్ళన్నీ తిప్పాలా?
మొత్తం తిప్పాలి.